ఫ్రెండ్స్, నా లైఫ్లో నేను చేయనటువంటి సాహసం అయితే ఈ వీడియోలో చేయబోతున్నా. సో యాక్చువల్లీ ఈ chitradurgafort నుంచి కొండ మీదకి మొత్తం చూడాలి అని చెప్పేసి రాజులు గుర్రాల ద్వారా ఎక్కడానికి, సో గుర్రాలు అడుగులు ఎలా వేస్తాయో సేమ్ వాటి అడుగుల్లోనే ఒక బండ మీద చిన్న చిన్న మెట్లుగా అయితే చెక్కారు. సో ప్రజెంట్ నేనైతే ఒక 10 మెట్ల దాకా అయితే ఎక్కొచ్చాను. సో నా బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, చాలా వరకు మెట్లు అయితే ఉన్నాయి. సో వెనకాల చూస్తారు కదా, చిన్న చిన్న మెట్లులా కనిపిస్తుంటాయి మీకు. సో వాటిలో ఒక్కొక్క అడుగు పెట్టుకొని వెళ్ళాలి. సో ఎక్కడం ఈజీగా ఉందని చెప్పేసి ఇక్కడ ఒక బ్రదర్ అయితే చెప్తున్నాడు, బట్ దిగడం చాలా కష్టమంట. మనమైతే ఈ సాహసం అయితే చేయక తప్పదు friends. Hi friends, welcome to Unleash The Mystery YouTube channel. Friends, ఈ వీడియోలో నేను మీకు చూపించబోయేది chitradurga కోట. ఫ్రెండ్స్, సుమారు 11వ శతాబ్దం నుంచి 13వ శతాబ్దం వరకు చాలామంది రాజులు, చాళుక్యులు, హొయసల, నాయకాస్, ఇంకా విజయనగర రాజులు ఎంతోమంది ఈ కోటని చాలా అద్భుతంగా కట్టారు ఫ్రెండ్స్. ఈ కోట చూస్తుంటే నాకైతే మన పూర్వీకులు ఎంత అద్భుతమైన కోట కట్టారు అని చెప్పేసి నాకు ఆశ్చర్యం వేస్తుంది. సో ఈ వీడియోలో మనము ఈ chitradurga కోటనైతే కంప్లీట్గా ఈ వీడియోలో మనం చూద్దాం ఫ్రెండ్స్.
ఇప్పుడు మీరు చూస్తున్నది కోట యొక్క మెయిన్ ఎంట్రన్స్ ఫ్రెండ్స్. ఈ మెయిన్ ఎంట్రన్సెస్ చూస్తున్నారు కదా, ఎంత అద్భుతమైన కోట అయితే కట్టారో. ఇక్కడ దాదాపు మెయిన్ ఎంట్రన్స్లో ఆ గోడలు ఉంటాయి కదా, వాల్స్ అటు సైడ్ ఇటు సైడు ఒక్కొక్కటి దాదాపు 50 అడుగులకు పైగా ఉంది ఫ్రెండ్స్. ఈ కోటని ఎంతోమంది రాజులు ఛేదించి దీన్ని వశపరుచుకోవాలి అని చెప్పేసి ట్రై చేసి చాలా ఓడిపోయారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ కోట చుట్టూ కట్టిండే గోడలు ఉంటాయి కదా, వాల్స్, అంత పటిష్టంగా అంత గట్టిగా ఎవరి వల్ల కాకుండా ఉండేంత అద్భుతంగా అయితే ఈ గోడలు అయితే కట్టించారు. సో చూస్తున్నారు కదా ఎంత నీట్గా ఈ వాల్స్ కట్టించారంటే అప్పట్లో. సో మనమైతే లోపలికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. లోపలికి వెళ్ళేసి మనమైతే చూద్దాం. ఇంకా ఈ chitradurga కోటలో ఒక అద్భుతమైన కథ జరిగింది ఫ్రెండ్స్. కొన్ని సంవత్సరాలకు ముందు ఈ chitradurga కోట పరిపాలనలో ఉన్నప్పుడు ఒక సైనికుడు ఒక ప్లేస్లో రాత్రిపూట కాపలాగా ఉంటూ ఉండేవాడంట. తన భార్య తనకి భోజనం తీసుకురావడం, ఆమె వాటర్ తీసుకురావడం మర్చిపోవడం, తను ఇంకా వాటర్ తీసుకురావడానికి వెళ్ళడం, అక్కడ వెళ్ళి చూస్తే హైదర్ అలీ సైన్యము ఆ కోట లోపలికి రహస్య మార్గం ద్వారా లోపలికి వస్తూ ఉండడం తను గమనించి దాదాపు 50 మందిని అయితే తను చంపేసింది ఫ్రెండ్స్. ఆ స్టోరీ గురించి అయితే నేను కంప్లీట్ వీడియో అయితే చేశాను, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చూడండి, తప్పకుండా మీకైతే నచ్చుతుంది. ఈ కోట మొత్తం చూసిన తర్వాత నాకేమనిపించిందంటే, స్టార్టింగ్ నుంచి chitradurga కింద ఊర్లో నుంచి కొండ పైకి వెళ్ళాలి అంటే దాదాపు 4 చెక్ పాయింట్స్ అయితే క్రాస్ చేసుకుంటూ వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు మనం మెయిన్ ఎంట్రన్స్ నుంచి వచ్చాం కదా, సో ఇప్పుడు చూస్తున్నాం కదా ఇక్కడ రెండవది ఇది. సో ఇక్కడ నుంచి ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్ ఇక్కడ చిన్నది ఉంటుంది నార్మల్గా మనుషులు వెళ్ళడానికి. ఇది ఇంకా మెయిన్ పెద్దది ఎంట్రన్స్ ఏనుగులు గుర్రాలు వెళ్ళడానికి వాడేవారు అని చెప్పేసి ఇక్కడ ఉన్న గైడ్ అయితే చెప్పాడు. సో ఈ సెకండ్ గేట్ క్రాస్ చేసుకుని లోపలికి వెళ్ళాలి. సో టోటల్ పైకి వెళ్ళేప్పటికి 4 అయితే వస్తాయి. సో ఇలా 4 చెక్ పాయింట్స్ ఇంత సెక్యూర్డ్గా ఉండడం వల్లే ఏ రాజు వల్ల కూడా ఈ chitradurga కోటను ఓడించడానికి వీలు పడలేదు అని చెప్పేసి నాకైతే అనిపిస్తుంది. మనము కోట లోపలికి వచ్చిన వెంటనే లెఫ్ట్ సైడ్లో మనకు ఒక నీట్ వాటర్ ట్యాంక్ లాగా కనిపిస్తుంది కదా ఇక్కడ. సో పెద్ద బండరాతినే వాటర్ ట్యాంక్ లాగా అయితే తవ్వారు వారు, చెక్కారు. మనమైతే ఇప్పుడు ప్లాస్టిక్ సిమెంట్ వాడతాము. ఇక్కడున్న గైడ్ చెప్పింది ఏంటంటే ఈ నీటి ట్యాంకు, ఈ వాటర్ ట్యాంకు ఆయిల్ దాచిపెట్టుకోవడానికి కట్టారంట. ఆయిల్ అంటే అప్పట్లో రాజుల కాలంలో ఎక్కువ దీపాలు ఇంకా కట్టెల మీద అగ్గి వేసేది కదా, అలాంటివి ఉంటాయి కదా. సో వాటి కోసము ఆయిల్ని ఇందులో దాచిపెట్టేవారంట. అందుకని చెప్పేసి అంత పెద్ద బండరాతిని ఒక వాటర్ ట్యాంక్ లాగా అయితే చెక్కి అందులో ఆయిల్ పోసి రాత్రిపూట దీపాలు వెలిగించుకోవడానికి కానీ కాగడాలు వెలిగించుకోవడానికి ఆ వాటర్ ట్యాంక్ను వాడేవారంట. సో మనం ఇంకొద్దిగా లోపలికి వచ్చామంటే ఇక్కడ మళ్ళీ సేమ్ స్టార్టింగ్లో ఎలాంటిదైతే మనం వచ్చామో లోపలికి ద్వారం ఉంది కదా, సేమ్ అలాంటిది దాదాపు ఒక 3-4 అయితే ఉంటాయి ఫ్రెండ్స్ మనం లోపలికి ఎంటర్ అయ్యే టైంలో. సో ఇక్కడ చూస్తున్నా కదా సేమ్ అలాంటిదే. సో ఆల్మోస్ట్ ఒక 3-4 చెకింగ్ పాయింట్స్ అయితే ఉంటాయి. అంత అద్భుతమైన సెక్యూరిటీ ఉంది ఈ chitradurga కోటకు అప్పట్లో. సో దాదాపు ఒక 3-4 చెకింగ్ పాయింట్స్ అయిన తర్వాత లోపలికైతే వస్తాము. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇలాంటిది ఇంకో చెకింగ్ పాయింట్ అయితే ఉంటుందంట.
సో ఫ్రెండ్స్, నేనైతే కోట మధ్యలోకి అయితే వచ్చా. స్టార్టింగ్ నుంచి మీరు చూస్తూ వచ్చారు కదా, అక్కడ ఆయిల్ నిల్వ చేసే ట్యాంకులు, ఒక పెద్ద బండరాతిని ఎంత అద్భుతంగా ఆయిల్ నిల్వ చేయడానికి కట్టారో మీరే చూశారు. సో అక్కడ ఆయిల్ నిల్వ చేసి ఈ కోట మొత్తము దీపాలు వెలిగించడానికి వాడేవారంట. సో నేనైతే కోట మధ్యలోకి వచ్చా. సో ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా అద్భుతమైన ద్వారం అయితే ఉంది. సో మనం లోపలికి వెళ్ళేసి ఇంకా క్లియర్గా అయితే చూద్దాం ఫ్రెండ్స్.
సో ఫైనల్గా నేనైతే కొండ మీదకైతే వచ్చా ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ 30 మినిట్స్ నేను ఈ కొండ మీదకైతే నడుచుకుంటూ వచ్చా. సో ఇదైతే మెయిన్ స్పాట్ అని చెప్పొచ్చు. ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు, అక్కడ నుంచి లోపలికి వెళ్ళామంటే అక్కడ కొన్ని పురాతనమైన దేవాలయాలు, గాలి గోపురాలు, ఇంకా స్టార్టింగ్లో నేను మీకు చెప్పా కదా, రాజు గుర్రాలతో కొండపైకి ఎక్కి తన రాజ్యాన్ని చూసుకోవడానికి కొన్ని చెక్ పాయింట్స్ లాగా కట్టించాడని చెప్పేసి. సో అక్కడికి వెళ్ళాలి, గుర్రాలు బండ మీద నుంచి నడుచుకొని వెళ్ళాలి అంటే కూడా అక్కడికే వెళ్ళాలి. సో ఇప్పుడైతే నేను అక్కడికే వెళ్తున్నాను. సో ఈ కొండ మీద మెయిన్గా ఉన్నటువంటి పురాతనమైన కట్టడాలంతా ధ్వంసం అయిపోయి నాశనం అయిపోయాయి. కొన్ని టెంపుల్స్ అయితే స్టోన్స్తో టెంపుల్స్ ఇక్కడ ఎక్కువ కట్టడం వల్ల అవైతే కొద్దిగా స్ట్రాంగ్గా ఉన్నాయి. సో ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఈ మొత్తం స్టోన్స్తో కట్టిన గోపురాలు ఫ్రెండ్స్. ఆ గోపురాలు చూడండి ఒక్కొక్కటి ఎంత అద్భుతంగా ఉన్నాయంటే, అప్పట్లో మన భారతదేశము, మన పూర్వీకులు టెక్నాలజీ పరంగా కానీ, ఆలోచన విధానంగా పరంగా కానీ ఎంత అద్భుతమైన, ఎంత అడ్వాన్స్డ్ మైండ్ సెట్తో వాళ్ళు ఉండేవారు అని చెప్పేసి నాకైతే ఆశ్చర్యం వేస్తుంది. సో వాళ్ళు వాడిన స్ట్రక్చర్ కానీ, రాతితో కట్టినటువంటి ఆ టెంపుల్స్ ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఎంత అద్భుతంగా ఉన్నాయంటే చూస్తుంటే నాకు గర్వంగా ఉంది ఫ్రెండ్స్. మన భారతదేశం ఎంత అద్భుతమైన, ఎంతో డెవలప్ అయిన కంట్రీని బ్రిటిషర్స్ వచ్చి వాళ్ళు మొత్తం దోచేసుకుని ఎంత కిందకు దిగజార్చారో మనం ఇప్పుడు చూస్తూనే ఉన్నాము. 500 నుంచి 1000 సంవత్సరాలకు ముందు మన భారతదేశం ఎంతో డెవలప్డ్ కంట్రీ ఫ్రెండ్స్. ఒక్కసారి మనము ఈ ప్లేస్కి వచ్చి కానీ ఇలాంటి ప్లేసెస్కి వచ్చి మన హిస్టరీ, మన పూర్వీకుల గురించి తెలుసుకుంటే వాళ్ళ ఆలోచన కానీ, వాళ్ళు వాడినటువంటి వస్తువులు, వాళ్ళు ఉపయోగించినటువంటి నాలెడ్జ్ చూస్తే ఎంతో అద్భుతమైన ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా గాలి గోపురము మొత్తం స్టోన్స్తోనే కట్టినది. ఒక్క సున్నపు రాయి కానీ సిమెంట్ కానీ, సిమెంట్ ఇప్పుడు మనం వాడుతున్నాం, అప్పట్లో వాళ్ళు సిమెంట్ వాడలేరు కదా, వాళ్ళు సున్నపు రాయి ఎక్కువ వాడేవి సున్నంతో. సో ఇక్కడ చూస్తే ఈ గాలి గోపురాలు మొత్తము రాళ్ళతోనే ఎంతో అద్భుతంగా కట్టారు ఫ్రెండ్స్. సో మనం ఇంకా కొద్దిగా ముందుకు వచ్చామంటే ఇక్కడ ఒక శివాలయం అయితే ఉంటుంది, చాలా పురాతనమైనది ఫ్రెండ్స్. అది ఇంతకీ ఎవరు కట్టించారో, ఏ టైంలో ఏ పీరియడ్లో కట్టించారో కూడా సరైన హిస్టరీ అయితే లేదు నా దగ్గర. మీకు ఏమైనా తెలిస్తే కమెంట్ చేయండి. చాలా అద్భుతమైన టెంపుల్ ఫ్రెండ్స్. ఒక పెద్ద బండరాతికి అటాచ్డ్గా ఈ శివాలయం అయితే కట్టించారు.
ఇది కూడా ఒకటి ఉంది.
సో ఇంకైతే నేను ఫైనల్గా ఆ రాజులు గుర్రాలతో కొండ పైకెక్కి తమ రాజ్యాన్ని మొత్తం చూసి సెక్యూర్డ్గా చేసుకోవడానికి కట్టుకున్నటువంటి చెక్ పాయింట్స్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఆ చెక్ పాయింట్ దగ్గరికి వెళ్ళాలంటే ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు స్టెప్స్. సో ఈ స్టెప్స్ మీదుగానే గుర్రాలతో వాళ్ళు పైకి వెళ్ళేవారంట. ఇక్కడున్న హిస్టరీ ప్రకారం కానీ ఇక్కడున్న గైడ్స్ కానీ చెప్పింది ఏంటంటే వాళ్ళు కొండ పైకి వెళ్ళడానికి ఈ రాళ్ళ మీద ఇలా ఆ గుర్రాలు ఎలా అయితే అడుగులు వేసుకుంటూ వెళ్తాయో ఆ అడుగుల్లోనే వాళ్ళు చిన్న చిన్న స్టెప్స్గా అయితే జస్ట్ గుర్రము ఫీట్ ఉంటుంది కదా అడుగు, అది పట్టేంత మాత్రమే ఇక్కడ స్టెప్స్ అయితే చేశారు. మీరు చూస్తున్నారు కదా. సో వీటి ద్వారానే గుర్రంతో పైకి వెళ్ళి పైన చెక్ పాయింట్స్ లాగా రౌండ్గా అయితే చాలా అయితే కట్టారు. సో వాటి మీదకు వెళ్ళి మొత్తం రాజ్యాన్ని చూసుకోవడానికి కానీ లేదా ఎవరైనా రాజ్యం మీదకి దండెత్తి వస్తున్నారా అవంతా మొత్తం పరిశీలించడానికి కొండపైకి వెళ్ళడానికి ఇలాంటి చిన్న చిన్న చెక్ పాయింట్స్ అయితే పెట్టుకున్నారు వాళ్ళు. సో మనం పైకి వెళ్ళేసి ఆ ప్లేస్ ఎలా ఉంది ఏంటి అనేది చూడడానికి అయితే ట్రై చేద్దాము.
సో ఫ్రెండ్స్, ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా ఈ మార్క్స్. సో ఈ మార్కుల్లోనే గుర్రాలు కొండ పైకి ఎక్కేవంట. సో చూస్తున్నాను కదా, చాలా పైనకి ఎక్కితే ఎక్కాలి. సో నా లైఫ్లో నేను ఏంటంటే అడ్వెంచర్ అయితే చేయలేదు. అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. మనుషులు ఎక్కేదానికి ఎంత కష్టంగా ఉంది, బట్ అప్పట్లో హార్సెస్ ఎలా ఎక్కాయో. సో ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు గుర్రాలు ఎక్కిన మార్గంలో పైకి వచ్చాం కదా. సో సైనికులు కానీ రాజు కానీ ఆ గుర్రాల మీద పైకి వచ్చి ఇక్కడ రౌండ్గా మొత్తం కోట చుట్టూ దాదాపు ఒక 5-6 రౌండ్గా వాళ్ళు నుంచుని మొత్తం తమ రాజ్యాన్ని అబ్జర్వ్ చేసేలాగా అయితే కట్టుకున్నారు. సో ఆ ప్లేస్కి అయితే వెళ్ళేసి దానిపైన చూద్దాం మీరు ఎంత అద్భుతంగా ఉందంటే దాదాపు ఇక్కడ ఈ కోట చుట్టూ ఒక 5 నుంచి 6 వరకు అలాంటి సెక్యూరిటీ చెక్ పాయింట్స్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ ఒక పెద్దదైతే ఉంది, దాని పైకి అయితే వెళ్ళేసి మనం చూద్దాం ఫ్రెండ్స్. సో ఇక్కడే సైనికులు దీని మీదకి వచ్చి దీని మీదకి ఎక్కి తమ గుర్రాల ద్వారా తమ రాజ్యాన్ని మొత్తము చెక్ చేస్తూ ఉండేవాళ్ళు, చెక్ పాయింట్ లాగా. యాక్చువల్లీ పడుకున్నాను.
అదే కదా.
సో ఇది ఫ్రెండ్స్ చూసారు కదా chitradurga కోట, ఇంకా కోట మీద ఉన్న టెంపుల్స్. ఆ కాలంలో సుమారు 1700 సంవత్సరంలో అంటే బ్రిటిష్ వాళ్ళు రాకముందు కట్టినటువంటి కోట. ఇంకా 14th century చాలా ఎంతోమంది రాజులు ఈ chitradurga కోటను అయితే కట్టారు. సో హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అయితే తెలియజేయండి. ఇంకా సో మనం మళ్ళీ ఇలాంటి ఒక అద్భుతం వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ ఫ్రెండ్స్.